తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి చెందుతుంది అని అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ వక్రగతి వల్ల అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
ముఖ్యంగా శని వక్రగతి అనుకునే ముందు ఒకసారి శని భగవానుడిని మనం ధ్యానం చేసుకుని మొదలు పెడదాం. ఓకే. హూం గం గణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఆ శని భగవానుడికి నమస్కారం చేసుకుంటూ శని భగవానుడు వక్రగతిన వెళ్తున్నాడు. వన్ థర్టీ నైన్ డేస్ అనేసి మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు వక్రం అంటే ఏమిటి, వక్రగతి అంటే ఏమిటి అనేది మనం తీసుకున్నట్లయితే వం వక్రం అంటే వంకరగా తిరగడం మన అచ్చ తెలుగులో. అయితే ఏమిటంటే దానికి అసలు శని భగవానుడు దేనికి కారకత్వం వహిస్తాడు అని మనం ఆలోచించినట్లయితే కనుక ఆయుష్కి ఆయనే, విచారానికి ఆయనే, దుఃఖానికి ఆయనే, తర్వాత రోగానికి ఆయనే. మన రూపం బాగుండడానికి బాగోకపోవడానికి కురూపత్వంగా ఉండడానికి కూడా శని భగవానుడే కారకత్వము. తర్వాత మోసకారిగా మనం బతకాలన్నా, భయంకరంగా అవతలి వాళ్ళని భయపెట్టాలన్నా కూడా ఈ శని యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇనుప వ్యాపారం చేస్తారు, బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు సంపాదించేసుకుంటారు.
సాగుతుంది.
కొంతమంది ఓన్లీ నూనె అమ్ముతారు, ఇంక వేరే ఏమీ అమ్మరు. వాళ్ళ పేరు నూనె ప్లస్ అనేసి ఆయిల్ వాళ్ళని ఏదో పిలుచు పిలుస్తూ ఉంటారు మర్చెంట్స్. ఎందుకని అంటే ఏంటంటే శని కటాక్షం బాగుంది. కొంతమంది ఓన్లీ వైన్ షాపులే పెడతారు, మద్యపానం అనేది విక్రయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళకి దానిలో రా అది కూడా శని భగవానుడి యొక్క దయ. అంటే ఏమిటంటే ఏమైతే కష్టాలు నష్టాలు బాధలు బెంగల్ అన్నీ ఉంటాయో అలాగే సుఖాలు, ఆ సుఖాల్లో ఏ ఏ వ్యాపారాలు ఈ శని భగవానుడు కటాక్షం అంటే లాభిస్తాయో కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది కొంతమంది మాంసం విక్రయిస్తారు, అది కూడా శని భగవానుడే.
అవును.
హోటల్స్, రెస్టారెంట్లు, పబ్బులు, రాత్రి మాటలు వెళ్ళేటటువంటి క్లబ్బులు, పబ్బులు అన్నింటికీ ఈయనే. పాడుపడిన ఇళ్ళు, పాత వస్త్రాలు, విరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచుకోవద్దని చెప్తూ ఉంటాం కదా, వాటిలన్నింటికీ శని భగవానుడే కారకుడు.
అవును.
అందువల్ల మకరం కుంభం కూడా ఆయన ఆధిపత్యం సాధిస్తూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే జూదం ఆడే వాళ్ళలో శని భగవానుడు వెళ్ళి కూర్చుంటాడు. అయితే కుబేరులన్నా అవుతారు, లేదా అద పాతాళానికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు.
లేకపోతే
సరే, ఇంత బాగుంది కదా, మరి అష్టమాధిపతిగా శని భగవానుడు ఉన్నాడు. మరి ఈ శని భగవానుడికి అష్టమాధిపతిగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కష్టాలు, నిష్ఠూరాలు, మరణం ఇలాంటివి కూడా తొందరగా సంభవించే యోగం ఉంది. కాబట్టి శని అంటే అమ్మో శని, లేకపోతే ఎవరైనా జిడ్డులా పట్టుకున్నారనుకోండి, శనిలా పట్టుకున్నావు, ఇలాంటి మాటలు మనకు వాడుకగా వచ్చేసాయి.
అవును.
అలాంటి ఈ యొక్క శని భగవానుడు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం కానీ, తర్వాత ఇంకేంటంటే కొంతమంది పౌరుషం లేకుండా ఉంటారు. ఏంటి అసలు పౌరుషం లేదు, ఎన్ని మాటలన్నా సరే ఎంతే వచ్చి కూర్చుంటున్నాడు, అలా తిడు తిడుతూ ఉంటాం కదా. వాటిలన్నింటికీ కూడా శని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుందా.
ప్రభావం.
అయితే ఏంటంటే కనుక ఒక్క పనికి మూడు సార్లు హార్డ్ వర్క్ చేస్తే తప్ప సక్సెస్ అవ్వలేరు. ఇది కూడా శని యొక్క ప్రభావమే. ఈ శని ప్రభావ కారకత్వాలు మనం చెప్పుకున్నాం కదా. ఇంకా మనం విషయంలోకి వెళ్ళిపోదాం.
అవును.
ద్వాదశ రాశుల వారికి శని భగవానుడు వలన కలిగేటటువంటి శుభ లేకపోతే ఏమైనా కష్టాలు పడతాడా, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
అమ్మ, ఈ శని వక్రగతి వల్లమ్మ కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు పరిహారం ఏంటమ్మా వీళ్ళకి?
తప్పనిసరిగానమ్మా శని శని వక్రగతి కన్యారాశి వారి మీద కన్యలో ఉన్నటువంటి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం, చిత్త ప్రథమ ద్వితీయ, వీళ్ళ మీద ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది అంటే కనుక కొంచెం వీళ్ళకేమవుతుంది, ఆరో స్థానం, ఐదో స్థానం, ఆరో స్థానం కూడా శని భగవానుడు అక్కడ వక్రగతి చెందుతున్నాడు. అయితే ఏంటంటే కొంచెం లోన్స్, ఇప్పటివరకు హౌసింగ్ లోన్స్ అవి ఇవి అనేసి ప్రయత్నం చేసి ఓకే అయిపోతుంది అయ్యా భగవంతుడా, ఏం పర్వాలేదు మనం ఇల్లు కొనేస్తున్నాం అనుకుంటారు కదా, అవి కాస్త శాంక్షన్ కాకుండా ఇబ్బంది పడే సూచనలు కనపడుతున్నాయి.
అవును.
అందువలన కొంచెం త్వరపడండి. ఈ జూన్ ఇరవై తొమ్మిదిలోగా ఏమైనా పనులు ఉంటే చక్కబెట్టండి. జూన్ ఇరవై తొమ్మిది తర్వాత కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. అది ఒకటి. రెండు ఏంటంటే కనుక కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మీకు వచ్చేవి రుణాలు ఉంటాయి కదా, వాళ్ళు ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళు కూడా పెండింగ్ పెడతారు. అప్పుడు ఏమవుతుంది, మనకి డబ్బులు టైట్ అవుతాయి. డబ్బు రొటీన్ అవ్వకుండా టైట్ అవుతుంది.
ఇవ్వకుండా
టైట్ అవుతే అప్పుడు ఏమి ఇబ్బందులు, మనం తీర్చాల్సిన వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎక్కడో ఎవరికో ఇచ్చాం మనం, వాళ్ళు ఇచ్చేస్తే కనుక మనం కూడా తీర్చాల్సినవి తీర్చుకోవాలనుకుంటాం కదా. ఆ విధంగా చికాకు పడేటటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అందువల్ల ఎవరికి అప్పులు ఇవ్వకండి. ఇప్పటి వరకు ఇవ్వకపోతే ఇవ్వడం మానేయండి. అవి తిరిగి వస్తాయా లేదో డౌట్, అందు గురించి జాగ్రత్త.
అవకాశం లేదు.
తర్వాత ముఖ్యంగా చూసుకోవాల్సింది ఆరోగ్యం.
ఆరోగ్య విషయంలో మీరు ఏ విధంగా కాంప్రమైజ్ అవ్వకండి. ఆరోగ్యం కొంచెం కాస్త జాగ్రత్తగా చూసుకోవాల్సిన సమయం ఇది. అందుకని ప్రతిరోజు సూర్య నమస్కారాలు మానకుండా చేయడం అనేది చెప్పదగిన సూచన కన్యారాశి వారికి.
అలానేమ్మా, ఇప్పుడు కొత్తగా ఇల్లు కొనాలనుకుంటున్నారు, ల్యాండ్ విషయంలో కొంతమంది ప్లానింగ్లో ఉంటారు కదమ్మా, ఈ టైంలో చేయొచ్చు అంటారా?
చేయొచ్చు, కానీ డాక్యుమెంట్స్, తర్వాత అన్ని పేపర్స్, తర్వాత క్లియరెన్సు, ఎవ్రీథింగ్ చూసుకొని, ఎందుకంటే ఒక స్థలాన్ని ఇద్దరు ముగ్గురికి కూడా రిజిస్ట్రేషన్ చేసే అంటే చెప్పాలంటే కనుక గొప్పవాళ్ళు ఉన్నారు మనకి సంఘంలో. అందువల్ల జాగ్రత్తగా చేయండి. తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో మీకు పనులు జరుగుతాయి అని ఆశ పెట్టుకుంటారు, కానీ ఒకటికి రెండు సార్లు కాదు మూడు సార్లు తిరిగితేనే కానీ ఆ పనులు అవ్వవు. అందువలన అప్పుడు ఇల్లు కొనాలన్నా, పెళ్లి చేయాలన్నా, ఏదైనా శుభకార్యాలు తలపెట్టాలన్నా తిరుగుడు ఎక్కువ ఉంటుంది మీకు. అవ్వదు అంటే మొత్తం పని అవుతుంది, కానీ ఇలాగా మీరు తిరిగి తిరిగి ముందు అలసిపోతారు. అందుకని కొంచెం జాగ్రత్తగా తెలివితేటలుగా ప్లాన్ చేసుకోండి. తర్వాత ఏంటంటే ఏమైనా కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకుంటూ ఉంటారు కదా, కొన్ని పనులు ఏంటంటే కనుక పనులు జరుగుతాయి, కొంచెం డ్రాగానే అవుతుంది, ఆ విషయం చెప్పుకున్నాం. కొత్త పనులు ఏదైనా మొదలు పెట్టాలనుకుంటాం కదా, ఆ పనులు కొత్త అగ్రిమెంట్స్ చేసుకుందాం. ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు వాళ్ళు ఏం చేస్తారు, వేళ నా పేరు మీద అగ్రిమెంట్ చేసేసుకొని రేపటి రోజున వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసి అమ్మేస్తూ ఉంటారు. అమ్మడం కొనడమే కదా వాళ్ళ భవిష్యత్తు అంతా అదే కదా, అది చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే కనుక కొంచెం అవతలి వాళ్ళు ఏదైనా మనల్ని మోసం చేసేటటువంటి వైనం కనపడుతుంది.
ఓకే.
అందువల్ల జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. తర్వాత
అలానమ్మా, వీళ్ళకి ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా వివాహ విషయంలో కానీ?
శుభ
ఇంకా
శుభకార్యాలు ఏమిటి, ఏ పనిలో అన్నా సరే టెన్షన్స్ టెన్షన్స్ టెన్షన్స్, ఆ తర్వాత సక్సెస్. అంతేగాని ఏదో ఇలా పెడితే అలా అయిపోయిందండి, అబ్బా ఆహా ఓహో ఆ సమ ఆ సమస్య లేదు ఇక్కడ.
అలా ఉండదు.
అందువల్ల టెన్షన్స్ పడి ఆ తర్వాత అవుతుంది. అదేవిధంగా విద్యార్థులకి మాత్రం the best కళాశాలలో సీట్ దొరకడం, తర్వాత అబ్రాడ్ వెళ్ళే అవకాశం ఉండడం, ఆ తర్వాత లవ్ కూడా సక్సెస్ అవుతుంది. ఈ యొక్క కన్యారాశి వారు ఎవరైనా ప్రేమిస్తున్నారో ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లోనే కూడా వాళ్ళు ఆ విషయంలో సక్సెస్ అయిపోతారు.
ఓకే.
తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక అనారోగ్యాలు కొంచెం, అంటే మనకి చెప్పాలంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో సంతానం విషయంలో కానీ ఏదైనా మానసికమైన టెన్షన్స్ పెట్టుకుంటారు కదా, అవన్నీ కూడా దైవం మీద ఎక్కువ మనసు పెడితే ఆ టెన్షన్స్ తగ్గుతాయి.
అలానే అమ్మా, ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా ఉంటుందంటారు విదేశీయానం? ఆ విధంగా పనులు అనేవి జరుగుతాయా?
విద్యార్థులు the best మా అదృష్టవంతులు వాళ్ళే కన్యారాశిలో. అబ్రాడ్ ఛాన్స్ వచ్చే ఇది ఉంది. ఆ తర్వాత ఏదైనా సరే వాడు పట్టిన పట్టు పట్టకుండా గట్టిగా చదివితే సక్సెస్ అయిపోతారు. అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అంటే పాజిటివ్సే బాగున్నాయి, కొంచెమే నెగిటివ్స్ ఉన్నాయి. అందువలన kanya rasi వారు నెగిటివ్స్ని జాగ్రత్తగా మీరు ఇచ్చేసుకుంటే పాజిటివ్స్ మంచిగానే ఉన్నాయి. ట్రాన్స్ఫర్స్ వస్తాయి, పదోన్నతి వస్తుంది. ఆ తర్వాత మీకు కావాల్సిన ప్లేస్కి వెళ్ళగలుగుతారు గట్టి ప్రయత్నం చేస్తే. ఆ తర్వాత ఏంటంటే కనుక ప్రతిరోజు మీరు చేయాల్సిందేంటి,
పరిహారం ఇంకా ఏ విధంగా చేసుకుంటే బాగుంటుందని
హనుమాన్ చాలీసా నిత్యకృత్యంగా రోజు చదవండి, నూట ముప్పై తొమ్మిది రోజులు మానకండి ఫస్ట్. రెండు ఏంటంటే విష్ణు సహస్రనామం వినండి, చదవండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్నే. రామ శ్రీరామ అనేది రాయండి. ఎక్సలెంట్ kanya rasi వారికి.
మంచి చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.